హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో వింటర్ సీజన్ వచ్చేసింది కదా, అందరి స్కిన్స్ బాగా డల్గా ఉండటం, డ్రైగా ఉండటం, అన్ఈవెన్ స్కిన్ టోన్ రఫ్గా ఉంటుంది. సో ఎలాంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్లోనే న్యాచురల్గా మంచి గ్లోయింగ్ స్కిన్ కోసం ఒక మంచి ఫేషియల్ చెబుతాను. సో ఇలా ఉన్న స్కిన్ ఇలా ఎలా అయిందో చూద్దాం రండి. ఆ ఫేషియలే avocado facial. ఈ ఫేషియల్కి మనకి అవకాడో కావాలి, banana, honey, raw milk, oats powder. In case మీ దగ్గర ఓట్స్ పౌడర్ లేకపోతే రైస్ ఫ్లోర్ పౌడర్ తీసుకోవచ్చు, విటమిన్ ఈ క్యాప్సిల్స్. సో ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం క్లెన్జింగ్ చేసుకుందాం. దీనికోసం ఒక స్పూను అవకాడో పల్ప్ తీసుకోవాలి, ఒక spoon honey, 2 spoons raw milk. So అన్నీ బాగా మిక్స్ చేసి ఫేస్కి క్లెన్జింగ్ చేయాలి. ఈ avocado facial మన స్కిన్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో డీప్ హైడ్రేషన్, అవకాడోలో ఉన్న హెల్దీ ఫ్యాట్స్, విటమిన్ ఈ స్కిన్లో డీప్గా పెనిట్రేట్ అయ్యి డ్రై, రఫ్, ప్యాచీ స్కిన్కి సాఫ్ట్గా స్మూత్ చేస్తాయి. అంతేకాకుండా natural glow. So anti oxidants వల్ల డల్నెస్ తగ్గిస్తుంది, స్కిన్కి న్యాచురల్గా గ్లో ఇస్తుంది. anti aging, ఇందులో ఉన్న విటమిన్ సి, ఈ వల్ల ఫైన్ లైన్స్, రింకిల్స్, సాగింగ్ కొంతవరకు రెడ్యూస్ అవ్వటానికి చాలా హెల్ప్ చేస్తాయి. స్కిన్ రిపేర్, ఏదైతే స్కిన్ డ్యామేజ్డ్ స్కిన్ ఉందో ఆ స్కిన్ని కూడా రిపేర్ చేస్తుంది. అంతేకాకుండా రెడ్నెస్ ఉంటే రెడ్నెస్ని తగ్గిస్తుంది. సో ఎవరికంటే బాగా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, రఫ్గా డీహైడ్రేటెడ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఈ వింటర్ సీజన్లో avocado facial చాలా చాలా బాగుంటుంది. రిజల్ట్ అన్నది డైరెక్ట్గా చూద్దరు. 1 మినిట్ అయిన తర్వాత నీట్గా క్లీన్ చేయాలి. ఇలా చేయటం వలన స్కిన్ సాఫ్ట్ అవుతుంది. ఇన్స్టెంట్గా ఏదైతే మన స్కిన్ పైన డ్రైనెస్ ఉందో అది తగ్గుతుంది. అవకాడోలో ఉన్న ఫ్యాట్స్ వల్ల స్కిన్ బ్యారియర్ రిపేర్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, బిఫోర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. జస్ట్ మనం క్లెన్జింగ్ చేసాము, మీరు క్లియర్గా చూస్తే తెలుస్తుంది. క్లెన్జింగ్ అయిపోయింది. క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టీమ్ ఇవ్వాలి. సో స్టీమ్ డైరెక్ట్గా మనం ఇవ్వకూడదు కాబట్టి స్కిన్కి మిల్క్ అప్లై చేసి మిల్క్ పైన స్టీమ్ ఇద్దాం. మీ ఇంటి దగ్గర స్టీమర్ లేకపోతే బౌల్లో హాట్ వాటర్ తీసుకొని ఆ స్టీమ్ అలా ఫేస్కి చూపించండి.
మీకు డౌట్ రావచ్చు, స్క్రబ్ తర్వాత కదా మేడం స్టీమ్ అని. ఏదైతే డ్రై స్కిన్ ఉందో, బాగా ఫ్లేకీ స్కిన్ ఉందో దానికి క్లెన్జింగ్ తర్వాత స్టీమ్ ఇవ్వాలి. అలా ఇవ్వటం వలన పోర్స్ సాఫ్ట్ అవుతాయి. స్టీమ్ ఇచ్చాక స్క్రబ్ చేసినప్పుడు డెడ్ స్కిన్ ఈజీగా రిమూవ్ అవుతుంది. వింటర్లో బాగా డ్రై స్కిన్, ఫ్లేకీ స్కిన్ ఉంటుంది కదా, అది స్మూత్ అయ్యి గ్లో బాగా వస్తుంది తర్వాత స్టెప్కి. అది ఆయిలీ స్కిన్ ఉన్న, యాక్నే ప్రోన్ స్కిన్ ఉన్న స్క్రబ్ తర్వాత స్టీమ్ ఇవ్వండి. స్టీమ్ ఎప్పుడు కూడా స్కిన్ మీద ఒకే ప్లేస్లో ఇలా ఉంచకూడదు. ఇలా ఫేస్ని అటు ఇటు తిప్పుతూ పెట్టాలి. 1 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి. ఇలా 1 మినిట్ చాలు. క్లెన్జింగ్ అయిపోయింది, స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు స్క్రబ్ అనమాట. ఈ స్క్రబ్ కోసము అవకాడో పల్ప్, ఒక స్పూన్ మిల్క్, ఒక స్పూన్ ఓట్స్ పౌడర్ బాగా మిక్స్ చేసి స్క్రబ్ కింద చేయాలి. సో ఇలా మూడు మిక్స్ చేసిన ఈ ప్రోడక్ట్ని తీసుకుని స్క్రబ్ చేసుకోవాలి ఫేస్ మీద. స్క్రబ్ ఎప్పుడు కూడా మైల్డ్గా చేసుకోవాలి, ప్రెజర్ ఇవ్వకూడదు. ఐస్ కూడా స్క్రబ్ టచ్ అవ్వకూడదు. స్క్రబ్ ఇలా చేయటం వలన వింటర్లో వచ్చే స్కిన్ డ్రైగా పొరల పొరల కింద వస్తుంది కదా, అవన్నీ కూడా రిమూవ్ అవుతుంది. స్కిన్ ఎలా ఉంటుంది అంటే బేబీ స్కిన్లా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో 1 to 2 minutes scrub చేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. స్టీమ్ తర్వాత స్క్రబ్ తర్వాత టోనర్. టోనర్ అంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్ని ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయటం వలన ఏవైతే పోర్స్ ఉన్నాయో ఆ పోర్స్ టైటన్ అవుతుంది, pH balance అవుతుంది. నెక్స్ట్ ఏదైతే స్టెప్ ఉందో ఆ స్టెప్ క్రీమ్ నీట్గా స్కిన్లోకి పెనిట్రేట్ అవుతుంది. టోనర్ అలా స్ప్రే చేసిన తర్వాత ఎక్సెస్ ఏదన్నా ఉన్నా కూడా ఇలా టిష్యూతో మనం రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మసాజ్ చేయాలి. దీనికోసం అవకాడో పల్ప్, ఒక స్పూన్ హనీ, ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్. మీ దగ్గర కనుక ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంటే అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. సో 5 మినిట్స్ అలా మనం మసాజ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వటం వలన స్కిన్ హైడ్రేషన్గా ఉంటుంది, చాలా గ్లోగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మసాజ్ అయిపోయిన తర్వాత ప్యాక్ కోసము avocado pulp, banana, honey. So ఈ ప్యాక్ని ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత వైప్ చేసుకోవాలి. కంప్లీట్ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క 70% డ్రై అవుతే సరిపోతుంది.
సో మిగిలిన అవకాడోని తినాలన్నమాట మనం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
తినడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఏదైతే పిగ్మెంటేషన్ ఉందో అది స్లో అవుతుంది. ఇందిట్లో విటమిన్ సి ఉండటం వలన స్కిన్ బ్రైట్నింగ్ అవుతుంది. కొలాజిన్ ఉండటం వలన స్కిన్ టైటన్ అవుతుంది. ఎవరైతే డ్రై స్కిన్ నుండి హైడ్రేషన్ కావాలనుకుంటున్నారో సో ఈ ఫ్రూట్ తినటం వలన ఫుల్ హైడ్రేషన్ ఉంటుంది. నెక్స్ట్ నీట్గా క్లీన్ చేసుకోవటమే. ఆహా, బ్రైట్నెస్ ఎంత నీట్గా తెలుస్తుందో. క్యామ్ దగ్గర తీసుకురా. ఎలాంటి ఎడిటింగ్ ఏమీ లేదు. స్కిన్ చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. బిఫోర్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు చూడండి. చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఈ గ్లో. ఓకే, సో మీకు ఒక జోక్ చెప్తాను. ఈ అవకాడో ఫ్రూట్ కొని ఇంటికి తీసుకెళ్ళినప్పుడు మమ్మీ కట్ చేసి ఇవ్వాలి కదా నాకు, ఎలా కట్ చేసి ఇచ్చిందండి, మొత్తం స్కిన్ అంతా తీసి ఏదైతే లోన సీడ్ ఉందో ఆ సీడ్ ప్లేట్లో పెట్టి ఇచ్చారు మమ్మీ. ఏంటి
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అవకాడో గురించి ఏం తెలియదు. తర్వాత అవకాడో కట్ చేసే విధానం కూడా ఉంటుంది, అది చూపించాను మమ్మీకి. చూసారు కదా ముందు స్కిన్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూసారు కదా. సో స్కిన్ బాగా హైడ్రేటెడ్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది, గ్లాసీగా ఉంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతి దానికి ఆన్సర్ ఇస్తాను. Thank you.